హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. అందరు బాగున్నారా? అందరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. నేనైతే ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఎవరి కోసమో కాదు, నా ఛానల్ కోసం నేనే చెప్దాం అనుకుంటున్నానండి. కొంచెం అనీజీగా అనిపిస్తుందండి, ఎందుకంటే కొంచెం బాధగా అనిపిస్తుంది. ఆ బాధ ఎందుకంటే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టి కానీ తొందరలో నాకు సబ్స్క్రైబర్స్ అయితే చాలా తొందరగానే వచ్చారు. వాళ్ళందరికీ thank you so much అండి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thank you so much అండి. చెప్పాల్సింది ఏముంది అంటే, నేను అనుకున్న నాకు ఫాలోవర్స్ వస్తారా రారా అని నేను ఇంతకుముందు చెప్పాను, కానీ తొందరనే వచ్చారు. వచ్చిన ఫలితం ఏముంది అండి, వస్తున్నారు కానీ వీడియోస్ అయితే ఎవరు చూడట్లేదు. మేబీ మీకు ఏమైనా వర్క్ ఉంటుంది, వర్క్ ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఆ వర్క్ అయిపోయిన తర్వాత కనీసం ఒక నేను పెట్టిన వీడియోలో కొద్దిసేపు అన్నా చూస్తే బాగుండు అని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే అంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, చాలామందికి నాకంటే కొంచెం తక్కువ ఉన్న వాళ్ళకి కూడా మానిటైజేషన్ అయిందన్నమాట. నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి యూట్యూబ్ ఆపేయాలా, చేయాలా వద్దా, ఇంత ఫాలోవర్స్ వచ్చారు, నేను ఫాలోవర్స్ వచ్చానా కానీ నా వీడియోస్ సరిగ్గా చూడట్లేదు, న్యూస్ కూడా సరిగ్గా రావట్లేదు, ఎందుకలా అని నాకు అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ న్యూస్ వచ్చాయి, షార్ట్స్కి చాలా వస్తున్నాయి, షార్ట్స్కి న్యూస్ ఎలాగో వస్తాయి, లాంగ్ వీడియోస్కి కనీసం న్యూస్ వస్తున్నాయి, కానీ ఎక్కడ అంటే క్లిక్ చేసి వదిలేస్తున్నారన్నమాట. కనీసం కొత్త వాళ్ళకి కొంచెం ఎంకరేజ్ చేసి కనీసం కొద్దిసేపుని పెట్టిన వీడియో పూర్తి వీడియో చూడకున్నా పర్లేదండి, కనీసం అందులో సగం వీడియోస్ అన్న చూడండి, వీడియోలన్నా చూడండి ప్లీజ్ అండి. ఎందుకంటే నాకు కూడా కొంచెం మానిటైజేషన్ పెరిగి నేను కూడా మానిటైజేషన్ అయిపోతే నాకు కూడా కొంచెం సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఛానల్ పెట్టాను కదా, నాకు కూడా కొంచెం సంతోషంగా అనిపిస్తుంది అండి. నాకు ఇప్పుడు 1800 చిల్లర ఫాలోవర్స్ ఉన్నారన్నమాట. అంత ఫాలోవర్స్ ఉన్నాక నేను యూట్యూబ్ ఆపేయాలా చేయాలా అదే ఆలోచన కొద్దీ ఉండిపోతున్నాను అన్నమాట. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్నమాట, నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టాలా వద్దా, ఇంత ఫాలోవర్స్ వచ్చారు, ఇంతమంది నాకు ఫాలోవర్స్ వాళ్ళు వచ్చినందుకు thank you అండి, వచ్చారు, కానీ చేయాలా వద్దా, వీడియోస్ ఈరోజు అప్లోడ్ చేసి పెట్టాలా వద్దా అని వెనక ముందు అయిపోతున్నాను. కానీ నా గమ్యం ఏంటంటే వద్దు, నాకు ఇంత ఫాలోవర్స్ వచ్చారు ఈరోజు కాకపోయినా తర్వాత నెక్స్ట్ ఇయర్ అయినా ఎప్పుడైనా చెప్పలేము, న్యూస్ వస్తుందేమో, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా నాకు మానిటైజేషన్ ఇయర్ కాకుండా నెక్స్ట్ ఇయర్ అయినా అవుతుందేమో నా ఆశ కొద్దీ ఉన్నాను, చేస్తా అనుకుంటున్నాను. కానీ ఇంత సబ్స్క్రైబర్స్ ఉన్నారు, 1800 చిల్లర సబ్స్క్రైబర్స్ అయితే నాకు వచ్చారు. వచ్చిన ఫలితం ఏముంది అండి, కనీసం కొద్దిగా అందులో ఒక సగం మంది అయినా నాకు చూస్తే బాగుండు అని నాకు ఫీలింగ్ అండి. మా హస్బెండ్ కూడా అంటాడన్నమాట, వారు ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందులో కనీసము కొంతమంది అన్న చూడట్లేదు. మనం వీడియో చేసి అప్లోడ్ చేసి పెడుతున్నాము, ఎందుకులే యూట్యూబ్ ఆపేద్దాంలే అని మా హస్బెండ్ అన్నా, కానీ నేను అనేస్తాను. నేను కూడా ఒక్కొక్కసారి అనుకుంటాను, వీడియో పెట్టేస్తే అప్లోడ్ చేసి పెట్టడం వల్ల ఏముంది, న్యూస్ రావట్లేవు, లైక్ కొట్టట్లేదు నాకు అనిపిస్తుంది. అంటే మేము అంత బాగా చేస్తలేమని కావచ్చు. ఓకే, మాకు తోసిన మటుకైతే మేము చేస్తున్నామండి. కనీసం మొత్తం నేను పెట్టిన వీడియో మొత్తం చూడకున్నా పర్లేదు, అందులో కొంచెం అన్నా చూడండి ప్లీజ్ అండి. వీడియో చూస్తున్నారు, న్యూస్ వస్తున్నాయి. ఎలా అంటే వీడియో పైన క్లిక్ చేస్తున్నారు. నేను తమ్మేలు పెట్టగానే వీడియో పైన అరే ఏం పెట్టినా చూసి దానిపైన ఇలా క్లిక్ చేస్తున్నారు. క్లిక్ చేసి ఏ గిదే కదా పెట్టేసిందని ఆపేస్తున్నారు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరికి దయచేసి నేనైతే దయచేసి కోరుకుంటున్నాను. నా సబ్స్క్రైబర్స్ వచ్చిన ప్రతి ఒక్కరికి కోరుకునేది ఒకటేనండి, ప్లీజ్ అండి, లాంగ్ వీడియోస్ ఉన్నాయి కదండి, నన్ను మానిటైజేషన్కి దగ్గరికి తీసుకురండి ప్లీజ్ అండి. నా బాధ అర్థం చేసుకోండి. నా ఉన్న పరిస్థితిలో నేను అందులో ఒక మెంబర్గా ఉండాలి, మన యూట్యూబ్లో ఫ్యామిలీస్లో నేను ఒక మెంబర్గా ఉండాలి, మీలో నేను ఒక మెంబర్గా నేను కలిసిపోవాలి అన్న నా ఆశ ఉంది అండి నాకు. కానీ ఆశ నిరాశలాగా అయిపోతుందండి. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది అన్నమాట, యూట్యూబ్ పెడుతున్నాను, అప్లోడ్ చేసి వీడియోస్ పెడుతున్నాను, కానీ న్యూస్ రావట్లేదు, ఆపేయాలా చేయాలా వద్దా అన్న ఆలోచన కొద్దీ కొంచెం అనీజీగా అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే అంత ఫాలోవర్స్ ఉన్నారు, 1800 చిల్లర ఫాలోవర్స్ ఉన్నారు, కానీ లైవ్ పెట్టినా గుడక వాళ్ళు లైవ్లో కుడక జాయిన్ అవ్వట్లేదు. లైవ్లో జాయిన్ కాకపోయినా పర్లేదు, కానీ లాంగ్ వీడియోస్ కుడక క్లిక్ చేయకుండా కొంచెం నేను పెట్టిన వీడియోస్ మొత్తం చూడకున్నా పర్లేదు, అందులో సగానికి సగం చూసిన నాకు బెటర్ అనిపిస్తుందని నా ఒపీనియన్ అండి. దానివల్ల కొంచెం అనీజీగా అనిపిస్తుంది, వీడియో చేయాలా వద్దా అని, I mean బాధగా అనిపిస్తుందండి. మా పరిస్థితి అయితే చాలా ఘోరం, ఏం చెప్పలేను. ప్లీజ్ ప్రతి ఒక్కరు కోరుకునేది ఒకటే అండి, కష్టపడితేనే ఏదైనా ఫలితం దక్కుతుంది అంటారండి. మేము కష్టపడుతున్నామో లేదో నాకు తెలీదు, మాకంటే ఎక్కువ కష్టపడిన వాళ్ళు కూడా చాలా ఉన్నారు. వాళ్ళు ఎలా ఎదుర్కొన్నారో నాకు తెలీదు. నేనైతే ఎదుర్కొనే దాన్ని బట్టి నేను అనుకుంటాను, అబ్బా నేను యూట్యూబ్ ఆపేయాలా, చేయాలా వద్దా, అసలు ఏంది నాకు ఇది, నాకు ఏం అర్థం కావట్లేదు, అసలు నాకు యూట్యూబ్ అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు తెలీదు. నాకు ఎంకరేజ్ చేసిన వాళ్ళ నేమ్స్ ఇప్పుడు నేను చెప్పలేను, కానీ నా మనసులో అయితే ఉంది, వాళ్ళు నాకు ఎంకరేజ్ చేస్తున్నారు. ఒక 4-5 మెంబర్స్ అయితే నాకు అక్కలు, అన్నయ్యలు, నెక్స్ట్ అక్కలు వదినమ్మలు వాళ్ళైతే ఉన్నారు, నేమ్స్ చెప్పలేను. వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు, నాకు సపోర్ట్గా నాకు నిలబడిపోయినారు. వాళ్ళు నాకు నిలబడి నన్ను ఇంత దాకా తీసుకొస్తున్నారు.
కనీసం 1800 చిల్లర ఫాలోవర్స్ ఉన్నారండి. అందులో ఎందుకంటే ఫాలోవర్స్ ఉన్నారు. నేనైతే ప్రతి ఒక్కరు వాళ్ళ వీడియోస్ అయితే ఖచ్చితంగా నేను చూస్తాను. కనీసం మన పని ఉన్నప్పుడు కాకుండా పని అయిపోయిన తర్వాత అయినా ప్లీజ్ నా వీడియోస్ ఎక్కడ క్లిక్ చేయకుండా సగంకైనా సగం చూడండి. కొంచెం నన్ను ఎంకరేజ్ చేయండి, దయచేసి చెప్తున్నా ప్లీజ్ అండి. రిక్వెస్ట్, ఆర్డర్ ఏం కాదు, ప్లీజ్ అండి. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల నేను ఇంత పూర్తికి వచ్చాను. నా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఇది ఒకటేనండి. ప్లీజ్ అండి, నా లాంగ్ వీడియోస్ ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి, నన్ను ముందుకు తీసుకురండి ప్లీజ్ అండి. ఈ పేద చెల్లెమ్మ, అన్నయ్యలు కానీ చెల్లెలు కానీ అక్కలు కానీ ఉన్నవారు ప్రతి ఒక్కళ్ళు ఈ పేద దాన్ని ఎంకరేజ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్లీజ్ ప్రతి ఒక్కరికి దయచేసి చెప్తున్నానండి, ప్లీజ్ నా లాంగ్ వీడియోస్ ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. నా కోరిక ఇదే ఒకటేనండి. యూట్యూబ్ ఆపేయన్నా స్టాప్ చేయన్నా ఎలా అని అర్థం అవ్వట్లేదు. ప్లీజ్ కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ప్లీజ్ నా వీడియోస్ ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి ప్లీజ్, దయచేసి కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you so much అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు thank you so much అండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.